ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. కాలసర్ప దోషం అంటే ఏంటి, అది ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము మానవులు పూర్వజన్మ పాపకర్మలు అనుభవించేటటువంటి స్థితి కొన్ని దోషాల ద్వారా జాతకము చక్రము తెలియజేస్తుంది. అలా పూర్వజన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అనుభవించేసే దోషాలతో కాలసర్ప దోషము ఒకటి. కాలసర్ప దోషము అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారము మానవుని జాతక చక్రములు రాహువు కేతువు గ్రహాల మధ్య ఎలాంటి గ్రహాలు లేకపోతే దానిని కాలసర్ప దోషము అంటారు. కాలసర్ప దోషము సమస్యలు అనేది మనం తెలుసుకుందాం. జీవి జీవితంలో ప్రతి పనిలో ఆటంకములు కలగడం, వివాహము ఆలస్యము అవ్వడం, వివాహము అయిన తర్వాత వైవాహిక జీవితంలో సమస్యలు ఇబ్బంది కలిగించడం, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడము, కొన్ని సందర్భంలో మూర్ఖంగా వ్యవహరించడం వంటి అనేక సమస్యలు ఏర్పడతాయి. కాలసర్ప దోషానికి పరిహారాలు. ఈ దోషానికి ఒక పరిహారాలు అనేది మనం తెలుసుకుందాం. కాలసర్ప దోషం జాతకంలో ఉన్న వంటి వారు ప్రతి నిత్యం సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించండి, ఆరాధించడం మంచిది. జాతకంలో కాలసర్ప దోషము ఉన్నటి వారు పేరులో నాగ లేదా సుబ్రహ్మణ్య ఉండేటట్లుగా చూసుకోవడం మంచిది. కాలసర్ప దోషమున్న జాతకులు పరిస్థితి సుబ్రహ్మణ్య క్షేత్రాలలో అభిషేకాలు, హోమాలు వంటివి చేసుకోవాలి. జాతకంలో తీవ్రమైన కాలసర్ప దోషాలు ఉన్నవారు నాగ ప్రతిష్ఠ చేయించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కాలసర్ప దోషముల వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్న రావు వారు రాహువు కేతువుకు శాంతులు, హోమాలు, జపతులు, జపపదాలు చేయించుకోవడం ఉత్తమము. కాలసర్ప దోషము ఉన్నంటి వారు మంగళవారం కుజగ్రహాన్ని పూజించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఈ దోషము ఉన్నవారు శనివారం రాహువు కేతువులని పూజించడం, దుర్గాదేవిని పూజించడం వల్ల కొంత దోష నివృత్తి కలుగుతుంది. మీకు అనేక సమస్యలు ఉంటే స్క్రీన్పై ఉన్న నెంబర్ని కాల్ చేసి గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్య ఎంతటైనా సరే గురుగారు తప్పకుండా మీ సమస్యలన్నీ సాల్వ్ చేస్తాడు.